సో కావ్య గారిని ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు మీ మనసులో కలిగిన ఫీలింగ్ ఏంటి? అంటే యాక్ట్రెస్ గా చూసారా, లేకపోతే తిను నా లైఫ్ లో ఉంటే బాగుండు అని చూసారా?
First of all, Kavya is a wonderful person అండి. తను ఆలోచించే ఒక థాట్స్ కానీ, తను మాట్లాడే మాటలు కానీ క్రిస్పీ అండ్ సింపుల్ అండ్ క్రిస్పీగా ఉంటుంది. అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్కి హ్యాట్స్ ఆఫ్. నిజంగా చాలా చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది, కైండ్ హార్టెడ్, బ్యూటిఫుల్ సోల్ అనొచ్చు. సో అలాంటి వ్యక్తి, అలాంటి అమ్మాయి ఇట్స్ జనరల్గా చెప్తున్నా, నాకని కాదు, నాలాంటి అబ్బాయికి అలాంటి ఒక వైఫ్ కావాలని చాలా మంది కోరుకుంటారే. ఒక అబ్బాయి ఈ అమ్మాయి ఇలా రావాలి నాకు అని. She a perfect kind of woman.
Okay.
She's She's homely and she's comfort అయితే తను చాలా ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది.
homely girl. Okay.
చాలా మంది మనం డాన్స్ కాంపిటీషన్ లో ఉన్నప్పుడు చాలా Kavya used to not talk so much. తను Kavya మెల్లగా కంఫర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది, అందరితో కలిసడం ఇవన్నీ.
Okay. Okay okay.
తను తర్వాత she started behaving as a kid, అంటే ఒక ఇన్సైడ్ కిడ్ అంటారే, చైల్డిష్ అంటే ఇన్ పాజిటివ్.
ఒక చైల్డిష్ బిహేవియర్.
అందరూ "అబ్బా, కావ్య ఇలా మళ్ళీ ఉందే మాట్లాడుతుంది."
ప్రతి అమ్మాయిలో ఒక చైల్డ్ ఉంటారు.
She's very innocent, she's very good, she's very matured. అంటే you name it, she's there. So she's అంటే ఒక నిజంగా ఒక అబ్బాయికి ఇలాంటి అమ్మాయి నా లైఫ్ లో రావాలంటే she the one అనొచ్చు.
సో అలా చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగింది. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏం ఇంప్రెషన్ అవ్వలేదు?
దేంట్లో అండి? దేంట్లో ఇంట్రెస్ట్?
అంటే నాకు ఇలాంటి అమ్మాయి కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే నా లైఫ్ లో తను ఫ్రెండ్ గా ఉండడమే గొప్ప అండి.
అంతేనా?
అయ్యో, మీరు అనుకున్నదంతా చాలా దూరంగా ఉంది. బట్ అలాంటి ఒక అమ్మాయి నాకు ఫ్రెండ్ గా, ఒక బెస్ట్ ఫ్రెండ్ గా ఉండడమే చాలా గొప్ప. ఇంకా లవ్ గివ్ అనేది మేము ఎప్పుడు
అంటే చాలా మందికి ఒకటి ఉంది, అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకు ఉంది. That two మీరు పర్ఫామ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో రియల్ కపుల్ రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే వీళ్ళు ఫిక్స్ ఇంకా పెళ్లి చేసేసుకుంటున్నారు అని చేసేసుకున్నారు.
అది జనాలు ఫిక్స్ చేసేసుకున్నారు. సో ఇంకా
సో దానికి మీరు కన్క్లూజన్ ఇవ్వాలి కదా.
ఆ కంక్లూజన్ అనేది మన చేతిలో లేదండి యాక్చువల్లీ. అది ఎవరికి ఎవరు కావాలనేది జనాలకి ఇష్టం. అది మేము కలిసి ఉండడం, we respect it a lot. అందుకే మనం కలిసే షో చేస్తాం, కలిసే పిలుస్తారు, కలిసే షో చేస్తాం, మనం అలాగే ఉంటాం. ఆ జనాలు మమ్మల్ని మాకు ఒక స్థానం ఇచ్చేసారు. సో అది గొప్ప, అది మనకైతే it's very blessing.
అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు, సో కావ్య గారు మీరు ఎప్పుడన్నా మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక ఏదన్నా థాట్ వచ్చి ఆలోచించి మాట్లాడు.
ఇప్పుడు వెళ్ళే చోట్లంతా మీరు కావ్య వారు బాగుంటారు, ఎప్పుడు పెళ్ళి అని అడుగుతారు.
<laughs>
అది మనకు అలవాటు అయిపోయింది. సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు, because see, it's an industry. జనాలు, people are innocent. వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి. మేము నేను కావ్య నచ్చిపోయాం, సో nikhil కావ్యనే ఉండాలి, ఇంకెవరు రాకూడదు nikhil పక్కన అని వాళ్ళ మైండ్ లో అయిపోయి ఉంటుంది.
వేరే ఎవరు.
అది are very innocent. So నేనేమంటానంటే, see, మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ it's not in our hands. It depends on situation.
మనం ఇప్పటికైతే అలాంటిది ఏం అనుకోలేదు.
మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్?
నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది, నేను నెమ్మదికి తిరుగుతా ఉన్నా, నేను గాలి తిరుగులాగా.
అయ్యో, అలా ఎందుకు అనుకోవాలి?
టైం ఉంది. మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు. నీకు నచ్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది. సో నాకు నెమ్మదిగా.
ఓకే, సో కావ్య గారికి ఏదైనా ఒక ట్యాగ్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు?
A beautiful soul actually.
Okay, #beautifulsoul Kavya, అంతేనా?
చెప్పు, simple.
Okay.
She's gem of a person.
Okay, so అంటే మామూలుగా మీకు నచ్చే ఫుడ్ తినడం వేరు, ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళ తినే ఫుడ్ తినడం వేరు. అలా తిన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నాకు అలాంటిది ఏం లేదండి, నేను దొబ్బి తింటా. నాకు ఫుడ్ అంటే ఇష్టం, అది అందరికి తెలుసు actually, especially chicken, non veg.
Okay.
నాకు అలా అది ఇది ఏం లేదు. ఎస్పెషల్లీ నాకు హోమ్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టం.
ఓకే.
అంటే మనం అవుట్డోర్ షూట్ చేస్తూ ఉంటాం, బయట తింటా ఉంటాం. So I miss home food. So
నేను తెచ్చాను ఇవాళ మన హోమ్ ఫుడ్, ట్రై చేయండి.
ట్రై ఖాళీ చేస్తా. యాక్చువల్లీ చాలా మంది ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, లేదా నా కో ఆర్టిస్ట్, అమ్మ క్యారెక్టర్స్, ఎనీ వన్ can, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇంటి నుంచి వండుకొని తీసుకొస్తారు నా కోసం.
ఓకే, వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నా రెండు ఇష్టం అండి. అలా అంటే చికెన్ ఎక్కువ, నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తా, లవ్ టు.
రెండు ఇష్టం.
బట్ హోమ్ అనగా నేను హోమ్ ఇంటి నుంచి పెరుగు వచ్చిన నేను తింటా.
ఓకే.
ఓ నాకు పెరుగు అంటే home food is home food.
Yes, miss అవుతున్నారా బాగా హోమ్ ఫుడ్ ని?
లేదు, వీళ్ళు ఆ లోటుని వీళ్ళందరూ ఫుల్ఫిల్ చేస్తారు.
పోన్లేండి, happy. Born and brought up అంతా ఎక్కడ మీది?
I was born in Coorg but brought up in Mysore అండి.
Mysore, okay.
And living in India.
ఓ, అందరూ ఇండియానే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.